ఉబ్బలి బసవన్న అంటే శివుడు ఎదురుగా ఉండే నంది. దీని గురించి మనం ఇప్పుడు చాలా వివరంగా తెలుసుకుందాం. పూర్వం శ్రీశైల ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో ఒక మహాశివ భక్తుడైన విశ్వబ్రాహ్మణ మహాశిల్పి ఉండేవారు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికే శ్రీశైలానికి వెళ్ళారు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి ఆలయం గురించి ఆలోచిస్తూ ఉండేవారు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను పెట్టాలని చెప్పి అనుకున్నారు. ఉత్సాహంతో పని కూడా ప్రారంభించేశారు. శిల్పి నక్త వ్రతాన్ని పాటిస్తూ నలభై రోజులలో రెండు మహత్తరమైన నందులను తయారు చేసేశారు. కవల పిల్లల్లా ఒకే రూపంలో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించారు ఆయన. కానీ ఏం లాభం, వెంటనే విచారంలో మునిగిపోయారు. ఈ మహత్తర పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలన్నదే అతని బాధ. మధ్యలో పాతాళ గంగను కూడా దాటాలి మరి. నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రికి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నారు శిల్పి. కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నారు, భక్త, నీ సంకల్పం మహత్తరమైనది, నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపు తాళ్లను తీసుకుని నందుల మెడలకు తగిలించు, వెనుతిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అన్నారు కలలో స్వామి. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపు తాళ్ళు కనిపించాయి అతనికి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయిపోయారు ఆయన. వెంటనే తాళ్లను నందుల మెడలకు తగిలించేశారు కూడా. తాళ్లను చేతపట్టి శ్రీశైలానికి బయలుదేరిపోయారు. తెల్లవారుజామున పాతాళ గంగను చేరుకున్నారు. అలాగే కృష్ణానదిని దాటసాగారు. నీటిలో కొంత దూరం వెళ్లారు కూడా. రెండవ ఒడ్డుకు చేరబోతున్నారు. ఒక నంది అతని ముందు ఉన్నది, వెనుక మరొకటి ఉన్నది. వెనుక వస్తున్న నంది కాలు నీళ్లల్లో రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావటం మానేసింది. కంగారుగా నంది ఎందుకు కదలటం లేదని కొంచెం పక్కకు తిరిగి చూశారు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్ళీ శిల్పిగా మారిపోయింది నీళ్లల్లోనే. శిల్పి చేసేదేమీ లేక దానిని అక్కడే వదిలివేసి ఒక నందితోనే శ్రీశైలం చేరుకున్నారు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ మహాశిల్పి చేసినదే అంటారు. ఊబి నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోయిన నంది ఉబ్బలి బసవన్న అని పిలుచుకుంటూ ఉంటారు. ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనం కూడా ఇచ్చేది. శ్రీశైల ప్రాజెక్టు వల్ల పాతాళగంగలో మునిగిపోయిన నంది ఏడు వందల అడుగుల లోతున నీటిలో ఇప్పటికీ ఉందట. ఆ పాతాళ గంగలో మునిగి ఉన్న రెండవ నంది పేరే ఉబ్బలి నంది. ఓం నమః శివాయ.